చూడండి, మందమర్రి 3rd జోన్లో గల సవర్ల గుండం దగ్గరకు వచ్చిన గుండం వివరాలు పూర్తి సమాచారం కూడా మీకు అందించాలనే నేను ఆల్రెడీ కంకణం కట్టుకున్నా, తిరుగుతూనే ఉన్నా. ఇది 2025వ సంవత్సరం మొహరం పండుగ. చూడండి సవార్లను ఏ విధంగా అలంకరించారో, అద్భుతంగా ఉన్నది. వావ్, గ్రేట్, సూపర్ అన్న. బ్రదర్, ఒక్కసారి ఆ సవార్లను చెప్పరా? సవార్ల పేర్లు చెప్పరా?
హజరత్ రడా హుసేన్,
దగ్గర చెప్పాలి, ఎందుకంటే పబ్లిక్ తెలవాలి కదా.
హజరత్ రడా హుసేన్, రడా హుసేన్,
హజరత్, ఒక్క నిమిషం. నెక్స్ట్
హజరత్ మౌలా అలీ,
ఆ నెమలి కట్ట పట్టుకొని చూపెట్టావా?
హజరత్ మౌలా అలీ,
హజరత్ మౌలా, ఓకే.
ఇమామే కాసిం,
ఇమామే కాసిం,
ఇంకిషావలి, ఇంకిషావలి.
ఇంకిషవాలి. ఈ మీరు కొంచెం డిఫరెంట్గా తయారు చేసినట్టున్నారే సవార్లను.
మేము గుంటలు పెట్టాం,
అదే ఇది ఒక్క కాడ ఎన్నో చూసినా మళ్ళీ ఇక్కడనే చూసిన.
మేము గుంటలు పెట్టాం అందుకే.
హాయ్ హాయ్, నమస్తే నమస్తే. మందమర్రి 3rd జోన్లో గల ఈ గుండం దగ్గరికి వచ్చిన ఇప్పుడు పూర్తి వివరాలు అడిగి మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. నేను తెలంగాణ యూట్యూబర్ mandamarri youtubestar kasipeta swamy. అడిగి తెలుసుకుందాం ముందు, తర్వాత నా పరిచయం చేస్తా. కానీ అన్నా నమస్తే.
అన్న నమస్తే.
అబ్బా ఎన్ని రోజులకైంది అన్న. నేను ఆల్రెడీ ఆ పోయిన సంవత్సరం కూడా వచ్చానన్న మీ దగ్గరికి. కాకపోతే ఇక మీరు అందరూ ఆ దేవుని పనిలో ఉండి నన్ను కలవలేకపోయారు. సరే, ఇప్పుడైతే అదృష్టం మంచిగా ఉండి ఆ సవార్ల అనుగ్రహం వలన నేను ఇప్పుడు మిమ్మల్ని కలవడం జరుగుతుంది. అన్న, మన మందమర్రి ప్రజలకు కానీ లేదా టోటల్ వరల్డ్ వైడ్గా మన సవార్ల గురించి తెలవాలని నేను ఏం చేస్తానంటే మొత్తం అన్ని గుండాలు కూడా తిరుగుతాను. తిరిగేసి అందరి దేవుళ్ళను చూపెట్టుకుంటా వాటి గురించి పూర్తి వివరాలు సేకరిస్తాను. చెప్పండి బ్రదర్, మీరు కూడా ఈ సవార్ల గురించి మీరు ఎప్పుడు గుండం పెట్టినారు, వీటి పేర్లు మీరు చెప్పండి వివరాలు.
నమస్తే అండి. వెల్ఫేర్ సెంటర్ మందమర్రి ఏరియాలో ఈ గుండం గత 15 సంవత్సరాల నుండి మొహరం పండుగ నిర్వహించడం జరుగుతుంది.
ఇది దేనికోసం అని అంటే హసేన్ హుసేన్.
అంటే అన్న ఒక నిమిషం, ఇది పెట్టి 15 సంవత్సరాలు అయింది ఇక్కడ.
అవును, 15
ఇక్కడ ఈ ప్లేస్లో
ఇదే ప్లేస్.
15 సంవత్సరాలు. అరే మరి నాకు 15 సంవత్సరాల నుండి మరి నాకు తెలియలేదు ఏంది?
యూట్యూబ్ 3-4 సంవత్సరాలు చేస్తారు.
లేదు, నేను 6 సంవత్సరాల నుండి చేస్తాను, 6 ఇయర్స్. చెప్పన్నా.
హసేన్ హుస్సేన్ గారి వీరి కుటుంబం 72 మంది వీర త్యాగాలకు గుర్తుగా ఈ యొక్క మొహరం పండుగను మనం జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మందమర్రి ఏరియా కానీ మన యావత్ ప్రపంచంలో ఎక్కడైనా కూడా మొహరం పండుగ చాలా గొప్పగా ఘనంగా జరుపుకుంటాం. ఇది కూడా మీరందరూ కలిసి మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాం.
అయితే ఇప్పుడు మీ దగ్గర ఎన్ని సవార్లు ఉన్నాయి ఇప్పుడు?
4.
ఇంతకుముందు స్టార్టింగ్ మీరు పెట్టినప్పుడు స్టార్టింగ్ నుండి 4ఏనా?
స్టార్టింగ్ నుండి 4. 4.
ఓకే అన్న, thank you brother. అయితే పండుగ ఏ రోజో చెప్తారా?
సోమవారం రోజు మొహరం పండుగ, 7వ తారీఖు.
Thank you అన్న.
ఓకే.
విన్నారు కదా, 7 తారీఖు పండుగ, మొహరం పండుగ 7 తారీఖు. అందరూ కూడా వచ్చేసి ఆ సవాళ్ళను దర్శించుకొని తమ కోరికలను కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. ఈ మొహరం పండుగ 2025 సంవత్సరం. ఇంకా వేరే గుండం దగ్గరికి వెళ్దాం, అక్కడ కూడా పూర్తి సమాచారం మనం తీసుకుందాం. రైట్, ఉంటా మీ kasipeta swamy.